హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి, మరి పూజ అయిందా? పూజ ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కూడా పూజని బాగా చేసుకున్నాను. ఇకపోతే ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? పులిహోర. కానీ మామూలు పులిహోర కాదండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి తప్పకుండా రోజు ఫాలో అవ్వండి. ముందుగా పులిహోర కోసం అన్నాన్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ప్లెయిన్ రైస్ మాత్రమే, ఇందులో ఏమీ వేయలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రెండు స్పూన్ల నూనె వేసుకొని చక్కగా అన్నానికి ఈ పసుపుని పట్టించాలి. అన్నంని మనం రోజు తినేలాగా మామూలుగానే వండుకోండి. పులిహోర అనగానే పొడి పొడిగా వండేస్తుంటారు. నిమ్మరసం కానీ చింతపండు రసం పడగానే మరింత బిగుసుగా తయారవుతుంది మెతుకు. ఇలా పసుపు నూనె కలుపుకున్న రైస్ని పక్కన పెట్టేసుకొని దబ్బకాయలు తీసుకోవాలి. ఇవి దబ్బకాయలండి, మా అత్తయ్య వాళ్ళ చెట్టువి. ఇవి మామూలుగా సీజన్లో అయితే ఇంకా పెద్ద పెద్దవి కూడా కాస్తాయి. ఇప్పుడు కూరగాయల మార్కెట్లలో కూడా దబ్బకాయలు బాగానే దొరుకుతున్నాయి. ఎప్పుడు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోరే కాకుండా ఇలా ఒకసారి dabbakaya pulihora కూడా ట్రై చేయండి. లొట్టలేసుకుంటూ తింటారు, చాలా చాలా బాగుంటుంది. పైగా ఇందులో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ దబ్బకాయతోటి పులిహోరే కాకుండా దబ్బకాయ పచ్చడి కూడా పట్టుకోవచ్చు. సేమ్ నిమ్మకాయ పచ్చడి లాగే అనమాట. సంవత్సరం నిలవ ఉంటుంది కూడా. అలాగే చక్కెర వేసుకొని నిమ్మకాయ నీళ్ళు మనం ఎలా కలుపుకుంటాం అలా కలుపుకొని తాగినా కానీ చాలా బాగుంటాయి. ఈసారి మార్కెట్లో దబ్బకాయలు కనిపించినప్పుడు తెచ్చుకొని తప్పకుండా ట్రై చేయండి. ఈ దబ్బకాయని కట్ చేసుకొని సగం బద్దని రసం తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్లో కూడా కొద్దిగా నూనె కలిపాం కదా. నూనె కాగిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. పప్పులు కాసిన ఎక్కువ వేసుకుంటే పులిహోర రుచిగా ఉంటుంది. అలాగే వేరుశనగపప్పు, మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పప్పులన్నిటినీ లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవటం వల్ల చక్కగా లోపల దాకా వేగి పప్పులు క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి మన ఇంట్లో తినేదాన్ని బట్టి రెండు ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదా రెండు తక్కువైనా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని మరీ వేయించకుండా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి. పచ్చిమిర్చి చప్పగా లేకుండా ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర వేగటానికి ఆ వేడే సరిపోతుంది. చూసారు కదా, పచ్చిమిర్చి ఇలా లైట్గా వేగాయి అనుకోండి, క్రిస్పీగా మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి. అన్నట్లు పులిహోరలో పచ్చిమిర్చి ఎంతమందికి ఇష్టమండి? తర్వాత ఇందులో దబ్బకాయ రసాన్ని కూడా వేసేసుకుంటే పచ్చిమిర్చి కూడా కొంచెం పీల్చుకొని పుల్ల పుల్లగా ఉంటాయి. ఈ పులిహోర నిలువ ఉండాలంటే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి పులుసుని ఉడకనిచ్చి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికించి పసుపు వేసి పక్కన పెట్టుకున్న అన్నంలో వేసేసుకొని కలుపుకోవాలి. అప్పటికప్పుడు తినే పని అయితే పులుసుని ఉడికించాల్సిన అవసరం లేదు, ఇలా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఒకేసారి ఇందులో ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అన్నాన్ని ముందుగానే మరీ పొడి పొడిగా ఉడికించుకున్నాం అనుకోండి, పులుసు వేసిన తర్వాత మరీ నీలుక్కుపోతుంది మెతుకు. అదే ఇలా మెత్తగా ఉడికించుకున్నాం అనుకోండి, ఇప్పుడు కొంచెం వేడి మీద అలా అనిపించినా చల్లారిన తర్వాత చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. పిల్లలు తినటానికైనా పెద్దవాళ్ళు తినటానికైనా సరే చక్కగా అనుకూలంగా ఉంటుంది. దబ్బకాయ పులిహోర చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి తెచ్చుకున్నారనుకోండి, ఇక మీరు మార్కెట్లో కనిపించినప్పుడల్లా తెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. మరి మీరు వరలక్ష్మి వ్రతానికి ఏమేం చేశారో కామెంట్ సెక్షన్లో చెప్తారా? మరి ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you for watching. Eat healthy, stay healthy.